Shiva,
bro.
ఒక చిన్న క్లారిటీ, నువ్వు లైవ్ లో ఉన్నావు, నేను ముందే చెప్తున్నా.
ఓకే.
మున్నాకి పైసలు నువ్వు అప్పుగా తీసుకున్నావా లేదంటే సాంగ్ కోసమా డార్లింగ్?
అప్పుగా తీసుకున్నా ఫస్ట్.
ఎంత తీసుకున్నావు?
ఫస్ట్ అప్పుగా నేను 2 lakhs తీసుకున్నా. అంటే సారీ, నేను అంటే మనీ నేను దానికోసం కాదు, అతనికి నా దగ్గర నీపై ప్రేమ చదివే పార్ట్ 2 ఆడియోని 2 lakhs కొన్నాడు. ఫస్ట్ 2 lakhs నా దగ్గర ఆడియో కొన్నాడు. కొన్న తర్వాత అతనే ఫస్ట్ నా నెంబర్ ఆడియో నాకు కావాలరా, నాకు కావాలరా బావా ప్లీజ్ రా, నాకు కావాలి, అది నీకు 2 lakhs ఇస్తా, 2,50,000 ఇస్తా అని ఫస్ట్ తనే వేరే మాట్లాడాడు. తర్వాత లాస్ట్ కు ఆడియో తను తీసుకున్నాడు. ఎంతో తీసుకున్నాడు అంటే 2 లక్షలకు ఆడియో తీసుకున్నాడు. ఆడియో ఎప్పుడైతే తీసుకున్నాడో, ఆడియో తీసుకున్నాక ఎగ్జాక్ట్లీ నాతోటి ఒక 4 days తర్వాత నాతోటి బాయ్ ఆడియో వద్దంటాడు, నువ్వు ఎవరికైనా అమ్మేసేరా రే బాబా, మనం రోజు మనం ముఖాలు చూసుకుంటాం, ఈ ఆడియో నాకు వద్దు, ఈ ఆడియో నువ్వు ఎవరికైనా అమ్మేసుకో, నాకు అమ్మేసుకో, నాకు డబ్బులు ఇచ్చేసి అని తనను ఫోర్స్ చేయడం స్టార్ట్ చేసి.
ఓకే.
తర్వాత నేను రెగ్యులర్ గా ఇటు మళ్ళీ మదీన్ స్టూడియో కాడికి ఇటు వెళ్తా ఉంటా, ఈయనతో నాకు ఎందుకు గొడవ అన్నట్టు. అప్పుడు నేను ఏం చేసుకున్నా అంటే, సరే ఓకే నేను ఎవరన్నా అడిగితే నేను చెప్తాను, అప్పటి వరకు మరి ఉండు అని అన్న. ఆ తర్వాత అప్పుడే VKR creations రాజు ఉండి, ఆ రాజా నుండి నేను 6 lakhs ఇస్తా, అప్పుడు మరి నాకు ఆడియోని వీడియో నాకు చేసి పెట్టాను. అదే విషయం నేను వెళ్ళి ఆ మున్నాకి వెళ్ళి, మున్నా ఇట్లా నాకు మరి తను ఇట్లా రాజాని తీసుకుంటా అంటా, నీకు ఓకేనా అంటే, బావ నువ్వు ఏమన్నా చేయరా, నువ్వు ఎట్లా చేయొచ్చు, ఫస్ట్ నువ్వు వాళ్ళకి చేసేసుకో అని మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత నేను ఆ రాజన్న దగ్గరికి వెళ్ళి రాజన్నతో మాట్లాడితే, రాజన్న లాస్ట్ కు ఫస్ట్ 6 lakhs అన్న పర్సన్ అదంతా కాదు అట్లయితే లాస్ట్ 3,60,000కు నాకు ఆడియో వీడియో నాకు చేసి ఇచ్చేయమని చెప్పి. సో నేను వెళ్ళి ఆ వీకేఆర్ రాజన్న నాకు 3,60,000కు చేసి ఇవ్వమని చెప్పిండు.
ఎవరు మున్నా? ఓకే.
సో నేను ఇప్పుడు అతనికి వెళ్ళి చేస్తే నాకు ఇప్పుడు మున్నాకు ఇప్పుడు అతను అమౌంట్ కనుక నాకు ఇచ్చే ఉంటే నేను మున్నాకు 2 lakhs ఇస్తే ఇది క్లియర్ అయిపోతుంది. వీకేఆర్ రాజన్న నాకు 3,60,000 ఇస్తే అందులోకి వెళ్ళి నేను మున్నాకు 2 lakhs ఇచ్చేది ఉంటే నాకు ఇప్పుడు ప్రాబ్లం నాకు క్లియర్ అయిపోతుంది మున్నాతోటి. కాకపోతే నా బ్యాడ్ లక్ ఏంటంటే ఆ వీకేఆర్ రాజన్నకు వేరే ఒక చోట అమౌంట్ స్ట్రక్ అయిపోయింది. స్ట్రక్ అయిపోయిన తర్వాత వీకేఆర్ రాజన్న ఎప్పుడైతే పాట తీసుకున్నాడో, ఆ పాట తీసుకున్నప్పుడు మేము ఒక అగ్రిమెంట్ చేసుకున్నాం, వీకేఆర్ రాజన్న నేను, నాకు పాట ఇట్లా ఇంతకు ఇస్తున్నాడు, ఈ పాట నా కోసం ఇస్తున్నాడు అన్నట్టు అగ్రిమెంట్ చేసుకున్నాం. ఆ తర్వాత వీకేఆర్ రాజన్నకు అమౌంట్ అడ్జస్ట్ కాలే. జస్ట్ అగ్రిమెంట్ చేసుకున్న రోజు ఒక 20,000 అడ్వాన్స్ ఇచ్చిండు. శివ ఇగో కావాలంటే నాకు కారు కూడా నీ దగ్గరనే ఉన్నాయి, అన్ని నీకనే ఉన్నాయి కదా, నేను నీకు అమౌంట్ ఇస్తాను, నా మీద నమ్మకం లేదా అంటే ఏ ఓకే అన్న. అదే విషయం వచ్చి మున్నాతోటి, అరే బావ మరి ఇట్లా తీసుకున్నాడు, ఇట్లా వీకేఆర్ రాజన్న ఇట్లా తీసుకున్నాడు ఓకేనా అంటే, ఇగో అరే బావ నీకు ఒకటి చెప్తున్నా, నువ్వు నాకు నీకోసం నేను 1 month ఆగుతా, అతను నీకు 1 week లో డబ్బులు ఇస్తానని చెప్పినావు కదా, నేను నీకోసం 1 month ఆగుతా, 1 month వరకు ఆగుతా, నువ్వు 1 month వరకు కనుక నువ్వు నా అమౌంట్ నాకు ఇవ్వకపోతే నేను బయట 10% వడ్డీ నడిపిస్తున్నా కదా, నీకు మరి ఆ 10% వడ్డీ పడుతుంది నీ మీద అని చెప్పి.
అన్న తర్వాత వీకే రాజన్న నాకు ఎట్లాగో నాకు 1 వీక్ లో అమౌంట్ ఇచ్చేస్తా అని చెప్పిండు. నేను అదే నమ్మకంతో సరే ఓకేలే అని అన్న. అయిపోయింది. అయిపోయిన తర్వాత వీకే రాజన్నకు 1 మంత్ కు రాలే, 2 మంత్స్ కు రాలే. పాప రాజన్న కంప్లీట్ ఒక చోట కంప్లీట్ ఆయన స్టక్ అయిపోయిండు. ఆయనకు ఒక 9 మంత్స్ వరకు ఆయనకు అమౌంట్ రాలే. ఆ విషయము ఇతనికి తెలుసు, అతను నాకు అమౌంట్ ఇవ్వాలన్న విషయం ఇతనికి తెలుసు, అతని దగ్గర నాకు అమౌంట్ రావాలని ఇతనికి తెలుసు. సో అతనికి నేను అమౌంట్ నాకు ఆ వీకే రాజన్న దగ్గర నుంచి నాకు అమౌంట్ రాలే. ఇతనేమో నెల నెలకు నాకు వడ్డేసుకుంటూ వెళ్తాను. ఎవ్రీ మంత్ ఒక మంత్ 20,000, ఇంకో మంత్ 40,000, 2,40,000 అయింది. నెక్స్ట్ మంత్ 25,000, 25,000 కు మళ్ళీ ఇంకొకటి నాకు
ఏ లెక్కల ఇది? 10 రూపాయలు మిత్తా, 5 రూపాయలు మిత్తా?
10 రూపాయల మిత్తి మళ్ళీ వడ్డీకి వడ్డీ. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇతని దగ్గర డబ్బులు తీసుకున్నప్పుడు నా చుట్టుపక్కల నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇతని దగ్గర నేను ఆ అమౌంట్ తీసుకున్నప్పుడు వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ, మళ్ళీ ఇప్పుడు ఎగ్జాంపుల్ 2,50,000 అయింది నాకు. 2,50,000 అయితే దానికి 25,000 వడ్డీ. 25,000 కనుక నువ్వు ఇవ్వకపోతే నాకు బాగా ఆగుతలేడు అని అంటే మళ్ళీ ఇతని దగ్గరనే 50,000 మిత్తికి తీసుకోవడం. ఆ మిత్తిని తీసుకొని మరి ఇందులోనే కలపడం. ఆ మిత్తికి 5,000 రెడీ చేసుకుంటాడు ముందే, ఇంకా 5,000 ఇచ్చినందుకు అతనికి తినిపియాలా తాగిపించాలి. విత్ ప్రూఫ్స్ ఉన్నాయి ఈ మున్నాకి.
ఎవరికి?
మళ్ళీ దాన్ని ఆ 50,000 తీసుకొని అందులో యాడ్ చేస్తాడు 3 లక్షలు, 3,50,000. అట్నే అట్నే ఇక తనిచి తాను నాకు ఈ రాజన్నకు నాకు అమౌంట్ అడ్జస్ట్ అయ్యే వరకు నాకు ఏం చేసిందంటే వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ వేసుకుంటే 4 లక్షల వరకు చేసిండు.
మహేష్, సారీ శివ,
4 లక్షల వరకు. చెప్పు.
ప్రామిస్ చెప్పు, నువ్వు చెప్పే ప్రతి వర్డ్ నిజమేనా?
నాకు రీసెంట్ గా 1 మంత్ బ్యాక్ నా కొడుకు పుట్టిండు. నా కొడుకు మీద ఒట్టేసుకొని చెప్తున్నా, దేవుని సాక్షి చెప్తున్నా, ఇది నిజం. నేను ఏడికి వచ్చి చెప్పమన్నా
ఎందుకంటే ఈరోజు శివ ఒక దొంగలాగా అయిపోయిండు.
నేను చెప్తున్నా. ఇప్పుడు ఎప్పుడు ఇట్లా చేయబడి అయితే నాకు తెలిసి ఇట్లా చెప్పడు. ఎందుకంటే ఇంకొకటి ఇది జరిగినప్పుడు నా చుట్టుపక్కల అప్పుడు ఎవరంటే అశోక్ టుంజా అనే పర్సన్ కి అప్పుడు నేను అతనికి జాలేని దేవుడా పార్ట్ 2 సాంగ్ చేసి పెట్టిన తర్వాత మొత్తం నా చుట్టుపక్కల నా చుట్టే ఉండే అప్పుడు ఆ పర్సన్. అప్పుడు ఇప్పుడు అతను నా గురించి నెగిటివ్ మాట్లాడుతూ ఈ మున్నాతోటి కలిసి నెగిటివ్ చేస్తుండే. కానీ నేను ఇంకోటి ఇతని దగ్గర తీసుకున్నప్పుడు నా పక్క పొన్న ఇతనికి అదే 50,000 తీసుకుంటే 50,000కు 5,000 కట్ చేసుకొని 5,000 తిననీకి తాగనీకి ఖర్చు పెట్టినప్పుడు నాతో పాటు తిన్నది తాగింది అప్పుడు ఉన్నది. ఒకసారి ఏమో అను ట్యూన్స్ పుల్లా పవన్ ఉన్నాడు, నెక్స్ట్ ఇంకొకసారి వచ్చేసి అక్కడనే అనిల్ ఆరు డిఓపి ఉంటాడు, తను ఉన్నాడు, సిద్ధు అని ఉంటాడు, ఇంకోటి నాతో అప్పుడు అక్కడనే తిరిగేది నాతో పాటు తమ్ముడు అఖిల్ ఉంటాడు. వీళ్ళు ఇంకా వీళ్ళతో పాటు నాకు కొంతమంది ఉన్నారు, వీళ్ళందరూ కూడా లైవ్ లో అక్కడే నాతోటే ఉండేది.
ఓకే,
ఇది అయితే ఇంకొకటి ఏంటంటే ఇతను నాకు
ఇప్పుడు ఈ 6 లక్షలు ఎట్లయినాయి శివ? నువ్వు తీసుకుంటేనాయా, మిత్తిని మిత్తిని కలిపితేనాయా?
ఇతను మిత్తికి మిత్తి అయినాయి. అయితే తీసుకున్నది ఏ రకంగా అంటే
అసలు తీసుకుంది ఎంత?
ఎన్ని సంవత్సరాల కింద తీసుకున్నా అడుగున్నా.
నేను నిజానికి తీసుకున్నది ఏం లేదు, అతని దగ్గర నేను ఆడియో కదా నేను తీసుకున్నది. అయితే నేను మీకు ఒకటి క్లియర్ గా చెప్తాను. ఇప్పుడు ఏంటంటే ఈ 4 lakhs అనేది ఆ వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ అయింది.
ఈ వీడియోలో ఉన్న ప్రూఫ్ ఏంది మా అడుగు.
ఇంకొకటి ఏంటంటే ఆ వడ్డీ ఎట్లయిందంటే ఇప్పుడు నేను 4 lakhs తీసుకున్నా, అదే సారీ 2 lakhs తీసుకున్నా. నేను రాజన్న దగ్గర నుంచి నాకు అమౌంట్ వచ్చడం లేట్ అయ్యేసరికి అది ఒక మంత్ లేట్ అయింది. 20,000 వేసిండు, 20,000 వేసిండు.
అరే బావా 20,000 కట్టు, వడ్డీ కట్టు అన్నాడు. అబ్బా బావా నాకు డబ్బులు లేవంటే, మరి 20,000కి మరి నెక్స్ట్ మంత్ వడ్డీ కలుగుతుంది అంటే నాకు వేరే ఆప్షన్ లేదు, నేను అక్కడ లాక్ అయిపోయినా కంప్లీట్ గా.
ప్రియాకు 1 లక్ష ఇచ్చిన అన్న, 1 లక్ష వేసిన లక్ష్మణ్ గారు
సో
ఎవరికి
ప్రియాకు 1 లక్ష వేసిన, వాళ్ళ వైఫ్
ప్రియా ఎవరు?
బ్రో ఇదే చెప్తున్నా
ప్రియాకు 1,00,000 రూపాయలు ఆడియో ఉన్నది. వీడు 2.5 లక్షలకు పాట అమ్మిండు అంటాను కదా, ప్రియాకు 1 లక్ష వేసిన తర్వాత 1 లక్ష బబ్లు దగ్గర పోయి, సారీ లక్ష్మణ్ వాళ్ళ ఇంటికి పోయి, నీ బావ నీకు కమిషన్ ఇస్తా, నీకు మందా ఇస్తా అని చెప్పి తీసుకోపోయండి. ఇప్పుడు నాకు వాడికి ఒక పాటదే అన్న, ఏం లేదు. 6 lakhs కింద ఒక ఒప్పందమైంది.
అంటే నేనేమంటున్నా అన్న, 6 lakhs అని మీరు చెప్తున్నారు.
నేను ఓవర్
శివ చెప్పే విధానం ఎట్లుందంటే అన్న నేను 2.5 2 తీసుకుంటే మిత్తికి మిత్తేసి దాన్ని 10 రూపాయల మిత్తికి.
చెప్తా వాళ్ళ వైఫ్కు లక్ష వేసిన 2.5కి నీ పాట అమ్మిన అంటాడు కదా, 1,00,000 రూపాయలకి ఏది వాళ్ళ లక్ష్మణ్ బుల్లెట్ బండి లక్ష్మణ్ ఇంటికి పంపించాడు, కారు ఇచ్చి అఖిల్ ముంగట ఆ పైసలు వేసిన స్క్రీన్ షాట్ ఉంది.
బ్రో.
వినండి వినండి వినండి. అరే ఆవురే శివ, అయితే 1,00,000 రూపాయలు అది. తర్వాత వాళ్ళ వైఫ్కి 1,00,000 రూపాయలు వేసిన అన్న, వడ్డీకి వేసిన 2 రూపాయలు ఆశపడేసిన, కానీ అసలు పోయింది.
దేనికి వేసినావు లక్ష? వడ్డీకేనా?
ఇప్పుడు లాస్ట్ ఓవరాల్గా 5 lakhs అయింది అన్న. 5 lakhs అయితే
6 lakhs అన్నావు,
ఈయన 5 lakhs అయింది, 1 లక్ష రూపాయలు ఎక్స్ట్రా 2 years అయింది. మరి వాళ్ళ నాన్న చనిపోతుంటే కూడా డబ్బులు వేసిన నేను.
2 years అవుతుందా?
అయితే బావా నీకు నేను పని చేసి పెడతా, నీకు పాట ఇస్తానడు 6 లక్షలకి, 4 లక్షల పాట కింద పోతుంది, 2 లక్షలు నీకు అసలు ఇస్తానడు. ఇప్పుడు మా పైసలన్నీ ఒప్పందం వడ్డీ కింద లేదు, సాంగ్ కింద ఉంది. సాంగ్ కూడా ఇస్తాను, ఆ వీడియో ఉంది. అది ఎప్పుడు ఇస్తా అని చెప్తే ఇక 1 year అయిపోతుంది, అది ఇయ్యలేదు. అదే లేటు మా ఇద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ వచ్చింది 5 lakhs కింద. నేను ఒక 2 రూపాయలు బయటికి వెళ్ళి ఇప్పించిన అన్న, 2 రూపాయలు ఎక్కువ ఆశపడి ఇప్పించిన. అయితే అది 5 lakhs అయింది, 1 లక్ష ఎక్కువ ఇస్తా బావా అన్నాడు. 2 years అయింది కాబట్టి అది 6 lakhs అయింది.
ఇక అదో ఏదన్నా కానీ ఓ లక్ష ఎక్కువ ఇస్తా అని చెప్పింది శివనే.
లక్ష ఎక్కువ ఇస్తాడు, ఆ లక్ష ఎక్కువ ఇస్తానంటే వీడియో కూడా ఉంది.
ఓకే.
బావ ఇవన్నీ వద్దు అనుకుని మీ ఇద్దరం అనుకున్నాం. మా ఇద్దరి మధ్యలో ఏం గొడవలు లేవు. ఇంకోటి ఏంటంటే పాట ఇస్తాడు 4 లక్షల కింద కొంటా అన్న, ఆ పాట ఇయ్యలేదు. ఇంకో 2 లక్షలు ఇస్తా అన్నాడు, ఒక 50,000 ఇచ్చాడు అన్న, ఒక 50,000 ఇచ్చాడు.
ఓకే నీకు
ఇంకో 1,50,000 ఇవ్వాలి, ఒక పాట ఇవ్వాలి, అది లేట్ అంతే. బయట వాళ్ళ మీద రూమర్స్ వస్తానే వాళ్ళు ముంచిన వాళ్ళు ముంచిన అంటే మరి వాళ్ళ దగ్గర ఏం తీసుకున్నాడో ఏమైందో నాకు తెలియదు. మా ఇద్దరి మధ్యలో అయితే ఒక క్లారిటీ ఉంది, కానీ నాకు పాట ఇవ్వట్లేదు అంతే.
అంతే కదా.
ఆ వీడియో ఉంది, అదేం లేదు.
ఓకే
వాడికి నాకు ఏం గొడవలు లేవు అన్న.
ఓకే. శివ
బ్రో
శివ ఇప్పుడు మున్నాబాయి మాట్లాడింది కరెక్టేనా?
లేదు బ్రో, అందులో 50% మొత్తం ఫేక్ ఉంది. నేను అతని దగ్గర ప్రియకు తను 1 lakh కొట్టిన మాట తన వాస్తవం, అది నేను తీసుకున్నా. ఏది దీనికి ముందు అది. ఇంకోటి ప్రియ దాంట్లోకి వెళ్ళి మళ్ళీ అతనికి 1 lakh clear చేసేసిన.
నా దగ్గర కూడా ట్రాన్సాక్షన్లు ఉన్నాయి. పేదానికి అయితే కొట్టిన అమౌంట్ ఉంటాయి కదా, అవి నాకడ ఫోన్ పే, గూగుల్ పే అవి ఉన్నాయి.
ఓకే ఓకే.
అదొకటి. నెక్స్ట్ ఈ మన బుల్లెట్ బండి లక్ష్మణ్ దగ్గర నుంచి 1 lakh ఏమో, సారీ 1 lakh ఏమో తీసుకొచ్చిండు, 1 lakh తీసుకొచ్చిండు, అది నిజమే. అది కూడా నేను అతనికి అమౌంట్ క్లియర్ చేసిన, అది కూడా నాకడ ప్రూఫ్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు మన కొట్టిన అయితే ఎటు పోవు కదా, అది కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. అయితే ఇదంతా నేను ఏదైతే అమౌంట్ ఇది నీపై ప్రేమ చావదేది ఏది మన వీకేఆర్ రాజన్నకు ఇదంతా దానికి దీనికి జరగ ముందు ఇది. అయితే ఇది అయిపోయిన తర్వాత ఎక్కడైతే నేను ఇప్పుడు లాక్ అయిపోయినా అంటే ఇతను నాకు ఈ వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ ఎప్పటి వరకు నాకు 4 lakhs వరకు పడింది కదా, ఈ 4 lakhs వరకు పడిన తర్వాత రాజన్నకు డబ్బులు అడ్జస్ట్ అయినాయి.
అంతా ఇయ్యలే అన్న, వడ్డీ వడ్డీ వాడు అసలే ఇయ్యలే.
రాజన్న షూట్ చేద్దాం దా శివ, నీకు షూటింగ్ వచ్చిన తర్వాత అక్కనే మొత్తం ఫుల్ అమౌంట్ ఇచ్చేస్తా.